Praise lord. దేవుని నామంలో మీకు శుభములు. కొన్నిసార్లు మన బాధ బాగా ఎక్కువైనప్పుడు, భరించలేనంత బాధని మనం అనుభవిస్తున్నప్పుడు మన నోటి నుండి వచ్చే పదం, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ బాధను భరించలేకపోతున్నాను, my heart is broken, నా గుండె పగిలిపోయింది, నా గుండె పగిలిపోయేంత బాధను నేను అనుభవిస్తున్నాను అని చెప్పి చెప్తుంటాము. ఫిజికల్గా మన హార్ట్ పగిలిపోదు, కానీ literally we feel that pain. మనం అంత బాధను అనుభవిస్తుంటాం కాబట్టి ఆ మాట మన నోటి నుండి వస్తుంది. కానీ వాక్యంలో చూసినట్లయితే వాక్యం చెప్తుంది, గుండె చెదిరిన వారిని బాగు చేయవాడు ఆయనే, వారి గాయములను కట్టువాడు ఆయనే అని చెప్తుంది. ఇది తెలుగు వర్షన్లో ఇలా ఉంది, కానీ ఇంగ్లీష్ వర్షన్లో ఈ వాక్యాన్ని చూసినట్లయితే He heals the broken heart and bind their wounds అంటుంది. అంటే He heals the broken heart, so heart will be broken and it will be healed by God అని వాక్యం చెప్తుందండి. అయితే one of the greatest technique of Japanese ఏంటి అంటే, ఎప్పుడైతే ఒక పాత్ర పగిలిపోతుందో ఆ పగిలిపోయిన పీసెస్ని తీసుకొని gold, one of the expensive material, గోల్డ్తో join చేసి ఆ పగిలిపోయిన పాత్రని మునుపటి కంటే మంచి స్థితిలో అందంగా సౌందర్యవంతంగా దాన్ని తయారు చేస్తారంట. ఆ పాత్ర అప్పుడు యూనిక్గా కనిపిస్తుంది. ఒకప్పటి పగిలిపోయిన స్థితిలో ఉన్న ఆ పాత్ర ఇప్పుడు యూనిక్ స్థితిలోకి మారుతుంది. ఆ ఆ టెక్నిక్ పేరు కిన్ సుకి. కిన్ అంటే గోల్డ్, సుకి అంటే జాయింట్, గోల్డ్తో వేసే జాయింట్. సో కిన్ సుకి. ఇక్కడ వాక్యాన్ని కూడా అదే టెక్నిక్తో రిలేట్ చేసుకుంటే he bind their wounds అంటుంది. అంటే బైండ్ అంటే కడతాం, మన యొక్క గాయాల్ని ఆయన కడతారంటండి. వాక్యం ఎంత చక్కగా బోధిస్తుందో కదా. మనం పగిలిపోయిన మన హార్ట్ని పట్టుకొని ఏడుస్తూ కూర్చుంటే we will be like that only, అట్లనే కూర్చుంటాం. కానీ ఎప్పుడైతే ఆ పగిలిపోయిన మన హార్ట్ని గాడ్ చేతికి అప్పగిస్తామో, ఎప్పుడైతే గాడ్తో మనం రీయునైట్ అవుతామో, then you will be build as an beautiful person, as an unique person than the past, than in the past. పాస్ట్లో కన్నా బ్యూటిఫుల్గా, పాస్ట్లో కన్నా యూనిక్గా గాడ్ చేస్తారండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.